చెప్పండి, ఎందుకు వచ్చారు?
ఇంట్లో శాంతి లేదండి, అప్పులు బాగా అయ్యాయండి.
ఇంకా?
అయితే నా దుకాణం కూడా నడవట్లేదండి, తమ్ముడి పెళ్లి కూడా కావట్లేదు, నా చదువు విషయంలో కూడా అండి నేను ఎంత చ- కష్టపడి చదివినా కానీ సక్సెస్ కాలేకపోతున్నాను. ఇంట్లో పనులు సగంలోనే ఆగిపోతున్నాయి.
అయితే మీరు ఫెయిల్యూర్స్ నుంచి విముక్తి కోరుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ పత్రంలో క్లియర్గా రాయబడింది చూడండి. దాంతోపాటుగా మీరు మీ ఇంట్లో సుఖశాంతి ఎందుకు ఉండట్లేదు అని తెలుసుకోవడానికి వచ్చారు. ఏదైనా దిగ్బంధనం ఉందా అని అనుమానంగా ఉంది. అప్పుల నుండి విముక్తి కోరుకుంటున్నారు. దీంతో పాటుగా మీకు ఇంకో కోరిక కూడా ఉంది.
అవునండి.
మరి ఎందుకు చెప్పట్లేదు? పెళ్లి గురించి మీరు కోరికతో వచ్చారు. మీ మనోవాంఛ అనేది తప్పకుండా పూర్తవుతుందిలేండి. మీరు చెప్పుకున్నా సరే కానీ ఇక్కడ రాయబడుతుంది చూడండి. నేను ఏ కోరిక కోసమైతే ఇక్కడికి వచ్చానో ఆ కోరిక పూర్తి కావాలని చెప్పేసి ఈ కోరిక తీర్చడానికి మీ ఆకులని నాతో పాటుగా పంపండి అని చెప్పేసి నమస్కరించి తర్వాత ఆకులు తెంపండి. పదకొండు ఆకుల్ని ఈ విధంగా చేతిలో పట్టండి. అయితే ఈ మంత్రం ఏదైతే రాయబడిందో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. పదకొండు సార్లు చదివాక దానిపై ఊదకూడదు, చదవాలి అంతే. అలా ఒక్కో ఆకు శివలింగం పైన పెట్టాలి. ఇలా మీరు పదకొండు సోమవారాల వరకు చేయాలి, సరేనా? కేవలం సోమవారమే.